ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గల్లీలో రోడ్డు వేయిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, చిన్న సీఎం pawan kalyan గారు. అద్భుతం, సూపర్. సూపర్ కాదు, సూపర్ డూపర్ డీలక్స్ కెవ్వుకేక పిచ్చికేక పోలికేక సావుకేక. అంటే చివరి మాట కనుక చెప్పేస్తే ఖచ్చితంగా ఇది సావుకేకే అవుతుంది. సంక్రాంతికి ఊరెళ్ళిన ఎవరైనా సరే రోడ్లు బాగలేవు అని కంప్లైంట్ చెప్తే ఏ ఊర్లో రోడ్లు బాగలేవో ఆ ఊరు ఎమ్మెల్యేది తప్పు అవుతుంది, ఆ ఊరు ఎమ్మెల్యేని పనిష్ చేస్తాము అని ఓ పిసుక్కున్నారు. అనుకున్నట్టుగానే ఈరోజు నంద్యాల టు నందిగామ మొత్తం రోడ్లు అయితే వేస్తున్నారు. మంచిగా సి సిమెంట్ రోడ్స్, డాంబర్ రోడ్స్ అంతా బాగానే ఉంది. సంపద ఎక్కడిది, డబ్బు ఎక్కడిది, జీతాలు ఇవ్వలేని పరిస్థితి అని వాళ్ళే చెప్పారు. పథకాలు ప్రవేశపెట్టడానికి డబ్బులు లేవు అని కూడా వాళ్ళే చెప్పారు. ఇంటికి పదహైదు వేలు కాదు కదా, ఇంటికి ఐదు వేలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాము, అందుకు చాలా బాధగా ఉంది అని ఇద్దరూ చెప్పారు. pawan kalyan చెప్పాడు, చంద్రబాబు కూడా ఏడ్చాడు. తలుచుకుంటే గుండె తరుక్కుపోతుంది, నా శాఖలో రూపాయి కూడా లేవు అని pawan kalyan చెప్పాడు. మరి ఈ రోడ్లు వేయడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా మీకు? పద్దెనిమిది వేల కోట్లు అప్పు చేశారు. ప్రతి నెల పెన్షన్లు ఇవ్వడానికి ఆరు వేల మూడు వందల కోట్లు, అవ్వా తాతలకి పెన్షన్లు ఇవ్వడానికి ఆరు వేల మూడు వందల కోట్లు ప్రతి నెల అప్పు చేస్తున్నారు. ఈ అప్పు ఎవరు తీర్చాలి? షాక్ అయ్యారు కదా మీరు. ఇది కొంచెం మాత్రమే. ప్రతి నెల ఆరు వేలు పైనే, ఆరు వేల కోట్ల పైనే అప్పు పెరుగుతూనే ఉంది. ఇప్పటికి ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు. పథకాల గురించి అడిగామా, ఎవరికో ఏదో ఒక విషయంలో టాపిక్ డైవర్ట్ చేస్తారు. ఇప్పుడు బస్సు ఫ్రీ అన్నారు కదరా, ఎదురా గాడిదెలారా అని మీరు అడిగారనుకోండి, దువ్వాడ సీను దువ్వాడ మాధురిని డిబేట్ పెట్టేసి టాపిక్ అంతా అటువైపు తీసుకెళ్తారు. లేదా వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నామని ఆ రూట్లోకి తీసుకెళ్ళి అసలు విషయాన్ని మర్చిపోయేలాగా చేస్తారు. మొత్తానికి శబాష్, ఎంతకి దిగజారిపోయాడు pawan kalyan కూడా అంటే, సొంత మేనల్లుడి విషయంలో మేనల్లుడికి సపోర్ట్ చేయకుండా అల్లు అర్జున్కి తప్పు వీడిదే, రోడ్ షో చేయకూడదు, సినిమా కావాలంటే ఇంట్లో చూసుకోవాలి అని చెప్పాడు. అఫ్కోర్స్ అల్లు అర్జున్ కూడా తప్పే కావచ్చు, కనీసం మాట వరుసకైనా సపోర్ట్ చేస్తున్నట్టుగా ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి విషయంలో రేవంత్ రెడ్డి గారు చేసింది కరెక్టే. ఎందుకంటే రేవంత్ రెడ్డి హైదరాబాద్, తెలంగాణ తెలంగాణ ముఖ్యమంత్రి. pawan kalyanవి చిరంజీవి వీళ్ళకున్న ఫామ్ హౌస్లు ఇల్లులు అన్నీ ఎక్కడున్నాయి? హైదరాబాద్లో ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కనుక విమర్శిస్తే రేపొద్దున హైడ్రా ఈ బఫర్ జోన్లో ఉందని వచ్చి లేపేస్తాడు, ఇల్లు మొత్తం కూల్చేయాలి అని చెప్తాడు. అప్పుడు అయిపోయాయి, ఇంకేముంది. అందుకని రేవంత్ రెడ్డికి బాగా దువ్వి అల్లు అర్జున్ని గుడిసెట్టి ఎదవని చూసినట్టుగా చూస్తున్నాడు. అల్లు అర్జున్ పుష్ప టూ వివాదంలో ఒక్క మాట కూడా మాట్లాడకుండా గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి pawan kalyan గారు గెస్ట్గా వెళ్తున్నారు. ఎంతైనా అల్లుడు అల్లుడే, కొడుకు కొడుకే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.